Hi guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మీకు రాజంపేటలో అవైలబుల్లో three B H K, two B H K flats అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీని పేరు అయితే ధృతి కన్స్ట్రక్షన్స్. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, మీరు వచ్చి చూడండి. ఇంకా అలాగే మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, నెంబర్ అయితే. మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ అయ్యండి, లేదంటే డైరెక్ట్ వచ్చి ఇది ఎక్కడో అడ్రస్ చెప్తాను చూడండి. గంగిరెడ్డిపాలెం రాజంపేట ఆర్ఎస్ రోడ్లో అయితే ఉంది. ఇది బల్లిపల్లి రూట్లోనే గంగిరెడ్డిపాలెం అని స్ట్రీట్ అని ఉంటుంది. అక్కడైతే స్టార్టింగ్లోనే ఉంది. మీరు వచ్చి ఒకసారి విజిట్ అయ్యి చూసి అట్లాగే రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. ఇప్పుడైతే థర్టీ నైన్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, కానీ దాంట్లో అయితే ట్వెల్వ్ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఎవరికైనా కావాలంటే నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. అలా మీరు కావాలనుకుంటే డైరెక్ట్ అయితే వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి రూమ్స్ అయితే ఎలా ఉన్నాయో, బాగున్నాయి. టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే, అలాగే బాల్కనీ కూడా ఉంది. బయట చూస్తే బయట అంతా కనబడుతుంది లొకేషన్ అంతా. చూడండి ఒకసారి ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఇంకా అలాగే టెర్రస్ పైకి ఎక్కి టెర్రస్ మొత్తం చూపిస్తాను ఎలా ఉందో చూడండి ఒకసారి. మనకైతే ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ అయితే కనబడుతుంది, అలాగే బ్రిడ్జి కూడా కనబడుతుంది. మొత్తానికైతే ఇది చూడండి ఎలా ఉందో లొకేషన్ అయితే వండర్ఫుల్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే మంచిగా ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. రిజిస్ట్రేషన్ అయితే చేపి చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ దొరకదు ఇలాంటి అవకాశము. మీరు వచ్చి ఒకసారి కాంటాక్ట్ అవి మీకు లేదంటే నెంబర్ అయినా మెన్షన్ చేస్తాను, నెంబర్కైనా కాంటాక్ట్ అయితే మీకైతే మన భయ్య అయితే చెప్తాడు ఎలా ఏంది కథ అని. సో ఇంకా ఇదే గాయస్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye guys.